సిల్వర్ బాండీలు అస్సలు వాడకూడదు అంటూ ఉంటే కనుక నేనైతే ఐరన్ బాండీ అయితే కొనుక్కున్నాను. రాజస్థాన్లో వచ్చి మా ఊర్లో పెట్టింటే కనుక రేట్ తక్కువగానే ఉన్నాయి కదా అనేసి మా ఆయన బతిమిలాడి బతిమిలాడి అనేది కొనిచ్చుకున్నాను. బాండీ అయితే కనుక బాగుంది, తూకం కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇంకా ఏమైనా కర్రీ చేసినా అస్సలు మాడిపోవు. చికెన్ ఫ్రై అయితే కనుక బాగా చేసుకోవచ్చు అనేసి ఆశతో అయితే కనుక తీసుకున్నాను. ఇంటికి వచ్చిన తర్వాత ఎన్నిసార్లు కడుగుతున్నా అదైతే కనుక బ్లాక్గా అస్సలు పోవట్లేదు. చేతికల్లా నల్లగా మసి అయినట్టు అవుతూనే ఉంది, కడిగే కొద్దీ వస్తూనే ఉంది. ఏం చేయాలో నాకు అస్సలు అర్థం కాలే. నిమ్మకాయలతో కడిగినాను, ఉప్పుతో కడిగినాను, ప్రతిదీ నాకు తెలిసినదల్లా వేసి అయితే కనుక కడిగాను. ఎంత కడిగినా అనేది అయితే కనుక అది కూడా రాలేదు. ఇంకా మా ఆయనకి చెప్తే ఎక్కడ తిడతాడని సైలెంట్ అయితే అయిపోయాను. ఇంకా ఈ డ్రెస్ అయితే వేరే అక్కది. ఈ అక్క ఈ డ్రెస్ కుట్టమని నన్ను అడిగింది. అది నన్ను నాకైతే ఇంకా హెల్త్ బాగాలేక నేను కుట్టలేను అక్క, హెల్త్ బాగాలేదంటే ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చి అయితే ఇంకా కుట్టించుకుంది. కానీ వాళ్ళైతే ఇంకా సరిగా అనేది కుట్టలేదంట. సరిగ్గా కుట్టలేదనేసి ఒక్కసారి కూడా వేసుకోలేదు. డ్రెస్ అసలు చెడపగొట్టేశారు. ఈ డ్రెస్ ఎలాగో ఒకలాగా నాకు బాగు చేసి ఇయ్యమనేది చెప్పింది. ఆ అక్కనే ఇంకో క్లాత్ అనేది తెచ్చుకుంటే ఇంకా ఆ క్లాత్ అయితే కనుక పైన వేసేసాను. ఇంకా మిగతా క్లాత్ మొత్తం ఆ డ్రెస్దే దానికి జాయింట్ అయితే కనుక చేశానండి. డ్రెస్ అయితే కనుక పొడుగు కూడా కొంచెం తగ్గియమని చెప్పేసింది. ఇంకా ఇలా అయితే కనుక కుట్టానండి. ఈ డ్రెస్ ఎలా ఉంది, బాగుందా? ఇంకా ఏమో క్లాత్ మొత్తం అనేది పైన ప్లెయిన్గానే వచ్చేసిందండి. ఫ్రిన్స్ కట్ అనేది పెట్టి అయితే కనుక కుట్టాను. ఈ డ్రెస్ అనేది ఇలాగనే ఉంటేనే అక్కకు అనేది నచ్చుతా అనేది చెప్పింది. అక్క కూడా కొంచెము గొప్పగా ఉంటుందండి బాగా. ఇంకా అందుకోసం అనేసి డ్రెస్ అనేది ఇలా అయితే కనుక సెట్ చేశా.